Ushodayam telugu news ఛానల్కు స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి వాళ్ళ పొద్దుగాల వార్తలలో చాలా మంచి మంచి ముచ్చట్లు పట్టుకొచ్చిన. ఇక ఇందులో మరి అతి ముఖ్యమైనటువంటి విషయాలు ఎట్లెట్లున్నాయో ఏం కథ ఒకసారి చూద్దాం పారు మిత్రులారా. ఇక మిత్రులారా, ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఇక ఇందిరమ్మ ఇండ్ల కోసం చాలా మంది దరఖాస్తులు చేసుకున్నారు. మరి ఇందిరమ్మకు ఇండ్లకు ఇప్పుడు మళ్ళొకసారి బ్రేక్ పడ్డది. ఇక కొత్త ఇండ్లు కావాలంటే ఇక ఇప్పుడు మరి కోడ్ అడ్డం వచ్చిందట. ఈ కొత్త ఇండ్లు కావాలనుకున్న వాళ్ళకు ఇక నిన్న మొన్న గ్రామ సభలల్లా ఇక చాలా మంది దరఖాస్తు చేసుకున్నారు. కొంతమంది లబ్ధిదారులను కూడా ఎంపిక చేసిర్రు. ఇక మరి ఇంకా కొంతమంది చాలా మందికి రావాల్సినటువంటి మరి అవసరం అవుతుంది. ఇక ఈ సందర్భంగా ఇక మరి కొత్త ఇండ్లకైతే కోడ్ అడ్డం వచ్చిందట. ఈ కోడ్ ఏంటంటే ఇక ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి కదా, ఇక ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంగా ఇక ఇప్పుడు మరి ఎన్నికల కోడ్ కూడా ఒకటి నిబంధన ఉంటుంది. ఇక దీనికి మొత్తం మీద ఇందిరమ్మ ఇండ్లకు కొద్దిగా బ్రేక్ పడ్డది. ఇందిరమ్మ ఇండ్లకు కొంత బ్రేక్ పడ్డది. ఇక ఇప్పుడు పాపం చాలామంది ఆందోళన చెందుతున్నారు. ఏ ఇక మళ్ళా ఇదే మోకలు వస్తుందేమో అనుకుంటే మళ్ళీ ఒక బ్రేక్ పడే కదా. ఇక మరి ఇక ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు అయిపోయిన తర్వాత మరి ఈ ప్రభుత్వం అంత ఉత్సాహం చూపిస్తుందో చూపించదో, మరి మా కాగితాలేనన్నా ఒడగొడుతుందో, అసలు అంత స్పందిస్తుందో లేదో, ఆ మాట మీద నిలబడుతుందో లేదో అని కొంత భయం అయితే చుట్టుకుందట చాలా మందికి. ఎందుకంటే ఉరువడి మీద ఉరుకుతున్నప్పుడు ఒకటేసారి ఆగిందనుకో, ఇక బ్రేకు పడ్డదంటే బండి కొద్దిగా స్లో అయిపోతుంది, పికప్ ఎత్తుకోవాలంటే చాలా కష్టమే. ఇక ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం పరిస్థితి కూడా గట్లనే ఉంది. మోకల మోక ఇదే మోకతో అయిపోవాలి, ఇక తర్వాత ఇస్తున్న మాట అది చాలా ఉత్తమ మాట. ఇక మనకు అందరికి ఎరుకున్న విషయమేనా, రాష్ట్రం అంతా అప్పుల పాలైపోయింది, ఆర్థిక పరిస్థితులలో ఆగమాగం ఉంది. ఇక ఈ సందర్భంగా ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు అనేటివి కొద్దిగా ప్రతిష్టాత్మకమైనటువంటి నిర్ణయం, ఇది ప్రతిష్టాత్మకమైనటువంటి నిర్ణయం. మరి దీనిని ఇవాళ అమలు పరచాలంటే మరి ఖచ్చితంగా ఇది ఆర్థిక పరమైనటువంటి అంశం. ఇక మరి దీన్ని ముందరికి తీసుకుపోవాలంటే ఇప్పటికే చాలా వరకు మరి ప్రభుత్వం చేపడుతున్నటువంటి పథకాలల్లో అవకతవకలు జరుగుతున్నాయని ఒక బదనాం అవుతుంది. అవకతవకలు ఇప్పుడు ఆరు గ్యారంటీల మాట పక్కన పెట్టాలి, కానీ ఇక ఉన్న వాటిని ఇప్పుడు ఏదైతే హామీ ఇచ్చిర్రో మరి ఖచ్చితంగా ఈ గ్రామ సభలలో ముఖ్యంగా రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇండ్లు. ఇక ఇప్పుడు పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా ఏం కోరుకుంటారు అంటే, అరే నాయన మాకు ఉండడానికి ఇంత గూడు, ఒక రేషన్ కార్డు ఇస్తే చాలరా నాయన, నీ పథకాలు తర్వాత సంగతి అని అంటారు. ఇక నువ్వు ఏ పథకాలు పెడతావో ఏం సంగతో కానీ మాకు ఇంత రేషన్ కార్డు ఉంటుంది, ఇంత గూడు కట్టిస్తే చాలు. ఇగో గిట్లా పాపం చాలా మంది ఇగో గిదే కోరుకుంటున్నారట, ఏడికి పోయినా గిదే కోరుకుంటున్నారట. ఇక మరి మిత్రులారా, మరి ఈ సందర్భంగా మరి ఎన్నికలు, ఎమ్మెల్సీ ఎన్నికలు నేపథ్యంలో మరి ఖచ్చితంగా కోడ్ అయితే మరి కొన్ని చోట్ల వర్తిస్తుంది. మరి గతంలో మరి చాలామంది కూడా వీటిని ముందుగానే నమోదు చేసుకున్నారు. ఇక కొంతమంది గ్రామ సభలలో కూడా వాళ్ళ పేర్లు ప్రకటించారు. ఇక లబ్ధిదారులు ఇదివరకే లబ్ధిదారులు ఎంపికైనటువంటి వాళ్ళకి ఏ ఇబ్బంది లేదట. కానీ ఇక ఇప్పుడు కొత్తగా మరి ఇళ్ల కోసం దరఖాస్తు చేసుకోవాలంటే మాత్రం కొద్ది రోజులు ఆగవలసింది. అంటే ఈ కోడు అయిపోయేదాకా కొద్దిగానైతే మరి ఆగవలసిందేనట. ఇక మొత్తం మీద కొత్త ఇండ్ల కోసం ఆశగా చూస్తున్నటువంటి వాళ్ళకు కొంత బ్రేక్ పడ్డదని చెప్పాలి. ఇక మరో వార్తలోకి వెళ్ళిపోయినట్టయితే ఇక తెలంగాణలోని ఇక మన ఫిరాయింపు ఎమ్మెల్యేల పరిస్థితి చాలా ఓ గంప కింద వేసిన ఓ కోడిపెట్ట లెక్క కొట్టుకుంటారు. గంప కింద వేస్తారు ఆ కోళ్ళను, ఆ గంప కింద ఉన్నంతసేపు ఎట్లుంటాయో అట్లా అయిపోయింది వీళ్ళ పరిస్థితి. ఇటు సొంత పార్టీలకు పోలేక మరి ఇప్పుడు ఫిరాయింపు పార్టీలకు రాలేక చాలా తర్జన భర్జన పడుతున్నారు. ఇప్పుడు ఏం చేయాలనో అర్థమైతలేదు. ఎందుకంటే గతంలో జరిగినంత ఈజీగా ఇప్పుడు లేదు. ఎందుకనంటే గతంలో కూడా ఫిరాయింపు ఎమ్మెల్యేలు మరొక పార్టీలకు గెలిచి ఇంకో పార్టీలకు వచ్చి బ్రహ్మాండంగా పబ్బం గడుపుకుర్రు. ఆయా ప్రభుత్వాలు మంచిగానే సహకరించినాయి, వీళ్ళకి మంచి పెద్దపీట వేసినాయి. ఇక ఇప్పుడు కూడా కొంతమంది ఎమ్మెల్యేలు అట్లనే అనుకుర్రట, ఇక బీఆర్ఎస్లా మరి టికెట్ తీసుకొని ఆడ గెలిచి పాపం బీఆర్ఎస్ అధికారం కోల్పోగానే ఇక కొంతమంది ఎమ్మెల్యేలు ఏం చేశారంటే వెంటనే కాంగ్రెస్లో దుంకిరు. కాంగ్రెస్లో దుంకిరు మంచిగానే ఉంది, కానీ మరి ఇంత టైట్ పొజిషన్ అవుతుందని వాళ్ళకి తెలియనట్టుంది. ఇక మన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి మరి కేటీ రామారావు గారు ఇక సుప్రీంకోర్టులో ఏకంగా కేసు వేసి పడేసి ఈ ఫిరాయింపుల దాని మీద దీనికి ఒక చట్టం ఉంది. ఇక దీనికోసం స్పీకర్ గారికి ఓ లెటర్ రాసిండు, వీళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పి. ఈ ఫిరాయింపు చట్టాలను ఖచ్చితంగా అమలు పరచాలని చెప్పి స్పీకర్ సార్కు పాపం ఒక కాగితం ఇచ్చిండు, కానీ ఆ కాగితం మీద పెద్దగా స్పందించలేదట స్పీకర్. దాదాపు పది నెలలు అవుతుంది. ఇక పాపం మనోనికి చూసి చూసి ఏ ఇది ఇట్లయితే కాదు అట్లయితే కాదు అని పోయి సుప్రీంకోర్టులో కానీ సుప్రీంకోర్టు కూడా స్పీకర్ గారి మీద బాగానే సీరియస్ అయింది. అంటే మీరు వీళ్ళ మీద చర్య తీసుకోవడానికి కనీసం ఒక నోటీసులు ఇవ్వాలి కదా. నోటీసులు ఇవ్వడానికి పది నెలల కాలం పట్టిందంటే మీ ప్రభుత్వం ఎట్లా పనిచేస్తుందో దీన్ని బట్టి అర్థమవుతుందని చెప్పి సుప్రీంకోర్టు సురకలేసిందట స్పీకర్ గారికి. ఇక పాపం ఈయన హడావుడిగా సుప్రీంకోర్టు ఆదేశాలను మరి ఖచ్చితంగా పాటించాలి కాబట్టి ఇక స్పీకర్ గారు కూడా నోటీస్ ఇచ్చిన వెంటనే ఇక ఈయన కూడా వీళ్ళకి నోటీస్ ఇచ్చిండట. అక్కడి నుంచి ఈయనకు సురకలు వచ్చినాయి. ఈయన ఏం చేసిండు, ఈయన కూడా మళ్ళీ వీళ్ళకు నోటీసులు పంపిండు. ఇగో ఇట్లా ఇప్పుడు కొద్దిగా మరి ఇప్పుడు ఇవాళ ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక అది అటు తిరిగి ఇటు తిరిగి సుప్రీంకోర్టులో ఈరోజు ఒక తీర్పు రాబోతుంది. అది ఏంటంటే ఈ పది మంది ఎమ్మెల్యేల మీద మరి ఉప ఎన్నిక జరుగుతుందా లేకుంటే ఇంకేం జరుగుతుందా అనేది సుప్రీంకోర్టు మరి ఇవాళ తేల్చి చెప్పనుంది. ఇలా జాతకాలన్నీ బయటపడతాయి. ఇక నిజంగానే ఉప ఎన్నిక వస్తే మాత్రం ఇంటి బాటే పడతారు, పక్కా ఇంటి బాటే పడతారు. ఎందుకనంటే ప్రస్తుతం పరిస్థితులు అంత బాగలేవు, ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు అంత బాగలేవు. ముఖ్యంగా ఈ పది మంది పరిస్థితి అయితే అస్సలే బాగలేవు. ఎందుకంటే ప్రజలు ఎన్నుకున్నప్పుడు నిజంగా నిన్ను నమ్ముకున్నటువంటి కార్యకర్తలు కొంతమంది ఉంటారు. కొంతమంది ఎంత పెద్ద సీరియస్ సీనియర్ నాయకులు అయినప్పటికీ పార్టీని గౌరవించి మరి ఎవరికి టికెట్ ఇచ్చినా వాళ్ళ కోసం పనిచేస్తారు. ఇలా అట్లాంటి వాళ్ళ మనోభావాలు మొత్తం కూడా దెబ్బతీసిరు.
ఇవాళ అలాంటి వాళ్ళ మొత్తం కార్యకర్తల మనోభావాలు మొత్తం దెబ్బతీయడమే కాకుండా వాళ్ళని అవమానపరిచింది. అంటే మీరు ఒకటి ఆలోచన చేయాలి మిత్రులారా, ఇవాళ నిజంగా పార్టీ కోసం పనిచేసేటువంటి కార్యకర్తలను హక్కున చేసుకోవాల్సినటువంటి అవసరం మరి పార్టీకి ఉంది, మరి పార్టీ నాయకత్వానికి ఉంది. మరి నాయకత్వం వహించేవాడే మాటి మాటికో పూటకో పార్టీ మారుతుంటే ఇలా సామాన్య కార్యకర్త పరిస్థితి ఏంది? ఇలా ఉప ఎన్నిక వస్తుందంటే ఒక్కొక్కరికి చలిజ్వరం పుట్టినట్టు వణుకు పెడుతుంది, వణుకుడు పెడుతుంది వీళ్ళకి. వీళ్ళు ఏమంతా మీరు చూడండి, పార్టీ మారినప్పుడు నిజంగానే ఇక అయితే అవుతుంది, ఊడితే ఊడుతుంది, ఏదో ఒకటి నిర్ణయం చేసుకోవాలి. ఎందుకంటున్నా ఈ మాట అంటే, మొన్న ముఖ్యమంత్రి గారు ఒక సమావేశం పెట్టిండు, తెలంగాణ శాసనసభ పక్ష నేతలతో అందరితోని, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలతో మొన్న మర్రి చెన్నారెడ్డి భవన్లో పెట్టిండు. పెట్టినప్పుడు అందరూ వచ్చారు, కానీ ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేలు రాలేదు. అంటే దీన్ని బట్టి మనకు అర్థమైపోతుంది, అందరూ వచ్చారు, మరి కాంగ్రెస్ పార్టీలో చేరినప్పుడు రావాలి మరి వాళ్ళు కూడా రాలేదు. ఎందుకనంటే ఇప్పుడు సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు మరి దీనిని విచారణ చేస్తుంది. ఇక ఇప్పుడు ఎటువైనా ప్రమాదం ఉందని చెప్పి జర ఆగిపోయారట. ఇక చూడాలా మరి ఏం జరుగుతుందో మిత్రులారా. ఇక మరి మరో వార్తల్లోకి వెళ్ళినట్టయితే కడియం శ్రీహరి శ్రీహరి గారు ఒక మాట మాట్లాడుతుంది ఇదే విషయమై. సుప్రీంకోర్టు తీర్పును తప్పకుండా మేము గౌరవిస్తాం, ఒకవేళ నిజంగానే ఉప ఎన్నిక వచ్చినట్టయితే ఖచ్చితంగా శిరసా వహిస్తాం, ఉప ఎన్నికలలో పాల్గొంటాం, ఖచ్చితంగా గెలుస్తాం, మా సత్తా చూపిస్తాం. ఓ ఇట్లా మాట్లాడిండు మన కడియం శ్రీహరి గారు. గెలుపు ఓటములు అనేవి సహజమే, కానీ మరి మేము మా మేము నచ్చని దగ్గర ఉండలేము అంటుండ ఆయన. ఓడిపోయినా బాధ లేదు, కానీ మేము నచ్చనటువంటి దగ్గర మేము ఉండలేము అంటుండు. మరి ఈ ఈయనకు ఈయన వీళ్ళు నిజంగానే చాలా పెద్ద వయసు ఉన్న ఆయన. ఈయన కొంతమంది పెద్ద వయసు వచ్చినా ఇలా బుద్ధి మారదు. అవకాశం కోసం ఎన్ని గోడలైనా దూకుతారు వీళ్ళ, అవకాశం కోసం ఎన్ని గోడలైనా దూకుతారు. నిజంగా వీళ్ళు మళ్ళీ ఏమన్నా అంటే సీనియర్లు అని మాట్లాడతారు, సీనియర్లైనా మాట్లాడతారు. ఇక వీళ్ళ అవసరాల కోసం ఏ పార్టీలకు పోయినా వీళ్ళకు సిద్ధాంతం లేదు, వీళ్ళకు పద్ధతి లేదు, ఒక పాడు లేదు. పెద్ద మనుషులు అయ్యారు. మళ్ళీ జుట్టు అంతా తెల్లగా అయిపోయింది.
వీళ్ళకి ఇప్పుడు రాజకీయాలు అవసరమే లేదు, వీళ్ళని రిటైర్డ్ చేయాలి. కానీ వీళ్ళు ఇప్పుడు గోడ మీద పిల్లులాగా ఎక్కడ పడితే అక్కడ దుంకుతారు, అవకాశం కొద్దీ ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు. అవకాశం కోసం ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు, అవతలోని మీద అభాండం వేస్తారు. మొన్నటిదాకా కేసీఆర్ దగ్గర అంటకాగినటువంటి మనిషి. ఎందుకంటున్నా మాట అంటే కొంతమంది నిజంగానే ఇంత పెద్ద వయసు వచ్చిందబ్బా వీళ్ళకు, ఇంత పెద్ద వయసులో కూడా ఇన్ని అబద్ధాలు ఆడతారు. మరి నిన్న మొన్న ఎట్లా సంసారం చేసారు అబ్బాయి మీరు అంతని? ఇది చాలా గమ్మత్తైన విషయం. నిన్న మొన్నటిదాకా అంతనే కలిసిమెలిసి ఉన్నారు కదా. ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఇవాళ కేసీఆర్ చెడ్డోడు అయిపోయిందా? ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అంతా ఇది అయిపోయింది, అంత చెడ్డది అయిపోయిందా మీకు? చూడండి వీళ్ళ మాటల విధానము, వీళ్ళ పద్ధతులు. నువ్వు పార్టీ మారితే మారు, కానీ అవతలోని మీద నీకు వచ్చేది ఉంటే నీ అవకాశం కోసం ఏదైనా, ఇది ప్రజాస్వామ్య దేశం కాబట్టి నువ్వు ఏ పార్టీ అయినా మారు, కానీ రాజ్యాంగాన్ని గౌరవించు. దాని మీద ప్రమాణం చేసి వచ్చినావు కదా, దానికి ఒక చట్టం ఉన్నది, ఫిరాయింపు చట్టం, దాన్ని గౌరవించు. ఇది మిత్రులారా మొత్తం మీద. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఎమ్మెల్సీ ఎన్నికల నట ఇక బీఆర్ఎస్ పార్టీ అట కాంగ్రెస్కు మద్దతు ఇస్తుందట. ఇక కొంతమంది అని అంటారు. ఇక కొంతమంది ఏమని అంటారు? ఇక చూడండి మిత్రులారా, గమ్మత్తైన విషయం ఏంటంటే ఇవాళ ఇక మళ్ళా కాంగ్రెస్ వాళ్ళు మళ్ళీ ఇంకో మాట మాట్లాడతారు. కాంగ్రెస్ వాళ్ళు మళ్ళీ ఇంకో మాట మాట్లాడుతారు. ఆయన వాళ్ళు టీపీసీసీ అధ్యక్షుడు, ఆయన ఏమంటుండు అనుకున్నాం, మళ్ళా మళ్ళీ వీళ్ళన్న మాటనే వీళ్ళకి తిప్పి కొడుతుండు ఆయన. ఆయన ఏమంటుండంటే ఎమ్మెల్సీ ఎన్నికలలో బీఆర్ఎస్కు అభ్యర్థి దొరుకుతలేడు, అభ్యర్థి దొరుకుతలేడని ఒక వంక పెట్టుకొని ఒక పరోక్షంగా ఇవాళ బీజేపీకి మరి బీఆర్ఎస్ మద్దతు ఇస్తుంది ఎమ్మెల్సీ ఎన్నికలలో, వీళ్ళు లోపాయకార ఒప్పందాలు ఉన్నాయని మళ్ళీ ఒక మాట మాట్లాడు. ఇది స్వయంగా టీపీసీసీ అధ్యక్షుడు అంటున్నటువంటి మాట మాట. ఇగో ఇట్లా రాజకీయాలు చాలా గమ్మత్తైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక చూడాలి మరి మిత్రులారా ఎట్లుంటుందో. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక సర్పంచ్ పదవి వేలంపాట. నిజంగానే మిత్రులు, అది సర్పంచ్ పదవి వేలంపాట వేసారు ఒక దగ్గర. ఏ సర్పంచ్ పదవి వేలంపాట ఎట్లేస్తారు అని అంటే, ఎవరికైనా ఏదైనా కావాలనుకున్నప్పుడు అందరు కలిసి వేలం పాడతారు. ఎవడు ఎక్కువ పాట పాడితే వానికే దక్కుతుందా.
ఒక వస్తువు. ఇప్పుడు సర్పంచ్ పదవి కూడా ఒక వస్తువులాగా అయిపోయింది, ఒక వస్తువులాగా అయిపోయింది. ఇది ఏడైందని అంటే ఇక జోగులాంబ గద్వాల జిల్లా ఇక గోకులంపాడు అనే గ్రామంలో ఈ నిర్వాహకం జరిగింది. ఈ నిర్వాహకం చాలా మంచిగానే జరిగింది. ఇక గ్రామ పెద్దలంతా కూర్చొని గ్రామానికి మరి ఎవడెక్కువ పైసలు ఇస్తే వాడినే ఏకగ్రీవంగా సర్పంచ్ చేస్తాం. ఇక ఎన్నికలు ఎన్నికలు ఏమవుతారంటే కొంతమంది ఉత్సాహవంతులు పది మంది పాల్గొన్నారట. ఇక అందులో కొంతమంది వెనకబడిన వాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీలు వీళ్ళంతా ఏకమై ఓ దగ్గర కూర్చొని ఓ తీర్మానం చేసుకున్నారట. ఇక అందులో ఇక మరి ఎంత అనంటే ఇక ఇరవై ఏడు లక్షల అరవై వేల రూపాయలకు మొత్తం మీద బేరం కుదిరింది. ఇలా ఇరవై ఏడు లక్షలకు అరవై వేల రూపాయలకు సర్పంచ్ పదవిని అమ్మకానికి పెట్టారు గ్రామస్తులంతా కలిసి. ఓ వేలం పాట వేసిర్రు. ఎక్కడ బతుకుతున్నాము మనం, ఏడ బతుకుతున్నాము, ఏడ ఉన్నాము? ఇది ప్రజాస్వామ్య దేశమా ఏందిరా నాయన ఇది? ఇది ప్రజాస్వామ్య దేశమే అంటారా? ఇలా నిజంగానే ఇట్లాంటివి వింటున్నప్పుడు కొద్దిగా మనం నిజంగానే ఇంకా మనకు ఇంత కూడా ఇంకా వెనకబాటుతనం ఇట్లా ఉన్నదా, లేకుంటే నిజంగా మరి కొంతమంది దళారులు దోపిడీ చేస్తున్నటువంటి దోపిడీ అనేది అర్థం కాని పరిస్థితిలో ఉంది. ఇక చూడాలి మిత్రులారా, మరి ఇక ఈ చిలికి చిలికి గాలివానగా మొత్తం అయితే ఇప్పుడు బహిరంగం అయితే అయిపోయింది. ఇలా భాగవతం బయటపడ్డది. మరి ఎన్నికల సంఘం వీళ్ళ మీద ఎట్లాంటి ఫిర్యాదు తీసుకుంటుందో ఫిర్యాదు మరి తీసుకుంటుందో మరి ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటుందో ఇక వేచి చూద్దాం. ఇంకా మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇక నిన్న కేరళకు పోయాడు. ఇక కేరళలో జరిగినటువంటి ఒక సదస్సుకు హాజరైండు. ఈ సదస్సు ఎవరు నిర్ణయించారంటే ఒక ప్రముఖ దినపత్రిక ఒక సదస్సు నిర్వ నిర్వహించింది. ఆ సదస్సుకు మనోడు హాజరయ్యాడు. ఇక అందులో చాలా మంచి మంచి ముచ్చట్లు మాట్లాడాడు. ముఖ్యంగా మన తెలంగాణ గొప్పతనాన్ని మాట్లాడాడు. హైదరాబాద్ నా మహానగరాన్ని భారతదేశంలోనే ఒక ఆదర్శవంతమైనటువంటి ఒక సుందరమైనటువంటి నగరంగా తీర్చిదిద్దుతాం. మరి తెలంగాణకు అనేక పెట్టుబడులు తెచ్చినాం. ఇవాళ భారతదేశంలోనే తెలంగాణ అనే ప్రాంతం దేశంలో అన్నిటికంటే కూడా ఒక గొప్ప ప్రాంతంగా నిర్మించడానికి పూర్తి స్థాయిలో మేము పనిచేస్తున్నామని చెప్పాడు. గతంలో ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలు కూడా ఉత్తమ అప్పులు చూపించినవి తప్ప అభివృద్ధి చేయలేదు. ఇవాళ మేము ఆ అప్పులన్నింటిని కూడా అధిగమించి ఆర్థిక పరిస్థితులను అధిగమించి ఇవాళ అభివృద్ధి కోసం పాటుపడుతున్నామని చెప్పిండు. ఇక అదేవిధంగా మరి మోదీ గారిని కూడా మంచిగానే అరుచుకుండు. ఇక మోదీ గారిని కూడా ఆయన ఏమంటుండంటే ఇక ఒకే దేశం ఒకే పార్టీ ఇక ఒకే వ్యక్తి అనే విధంగా ఈయన పార్టీ ఎజెండా రాజకీయ ఎజెండాగా పనిచేయాలనుకుంటుండు. అది ఈ దేశంలో కుదరనీయం. మోడీ ఎత్తులను చిత్తు చేస్తాం, మోడీ కలలు కంటున్నటువంటి రాజ్యాన్ని మేము వ్యతిరేకిస్తాం, అట్లా కుదరదు. దానికోసం అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి ఇక నిన్న మంచిగానే మాట్లాడిండు మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న. మొత్తం మీద అక్కడ పోయిన తర్వాత వాళ్ళలో కూడా కొంత మంచిగానే ఇంగ్లీష్లో మాట్లాడి జర జోష్ నింపిండు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కులగణన కులగణనట పూర్తిగా తప్పుల తడకనట. ఇక ఇది ఇప్పుడు ఎవరు అంటారు అనుకుంటున్నాం, మన కేటీఆర్ సార్ అంటున్నటువంటి మాట. మొన్నటిదాకా అదే మాట మాట్లాడింది కానీ మళ్ళీ ఇయ్యాలి ఎందుకు అంటుండంటే ఇక ఆయన అన్న మాట ఇక సర్వే మొత్తం కూడా అశాస్త్రీయంగా జరిగిందట, శాస్త్రీయంగా జరగలేదట. కులగణన మొత్తం బీసీలను ఇవాళ ఇరవై రెండు లక్షల మందిని ఇవాళ వాళ్ళను లేనట్టుగా చూపించడం అంటే వాళ్ళను నిజంగా ఒక రకంగా వాళ్ళను చంపివేయడమే. మరి బీసీలు మరి బతికుండగానే చచ్చిపోయినట్టు చూపిస్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పాలి. వెంటనే మరి దీన్ని రీసర్వే చేయాలి కులగణను అని డిమాండ్ చేసి కులగణనట మళ్ళీ రీసర్వే చేయాల చేయాలన్నట. ఇక మన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు అంటున్నటువంటి మాట. లేకపోతే మీరు నిజంగానే రీసర్వే చేయనట్టయితే మేము బీసీలతో కలిసి మరో పోరాటానికి సిద్ధమవుతామని చెప్పింది. ఇక రామన్న అంటున్నటువంటి మాట ఇది. రామన్న అయితే చాలా గట్టిగానే మాట్లాడుతుండు. పాపము పదేళ్ళ పదవీ కాలంలో ఎన్నడూ కూడా బీసీలు గుర్తుకు రాలే, అదొకటే బాధ ఇప్పుడు బీసీలు అందరికి కూడా. ఇక ఇప్పుడు మరి కేటీఆర్ అన్న బీసీల మీద చాలా ప్రేమ చూపిస్తుండు, కవితక్క కూడా బాగానే చూపిస్తుంది. ఈ పదేళ్ల కింద ఈ ముచ్చట మంచుకుంటే ఈ పాటికి బ్రహ్మాండంగా ఉండేది, పదవి పోయినాక అన్ని గుర్తుకొస్తాయి వీళ్ళకు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం మిత్రులారా, చాలా విషాదకరమైనటువంటి విషయం. నిజంగా ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మొద్దో అర్థమవుతలేదు. ఇవాళ యాదాద్రి జిల్లా చౌటుప్పల్ మండలం ఆరగూడెం అనే గ్రామంలో తన సొంత తండ్రి తప్పదాగి వచ్చి తన కొడుకు స్కూల్ నుంచి లేటుగా వచ్చిండని చెప్పి విచక్షణ కోల్పోయి ఇష్టం వచ్చినట్టు కొట్టిండు, ఇష్టం వచ్చినట్టు కొట్టిండు చిన్నపిల్లాన్ని. పాపం ఆ దెబ్బలకు తాళలేక ఆ బాబు చనిపోయాడు. ఇంకా ఈ దుర్మార్గుడు చనిపోయినటువంటి బాలుణ్ణి మా ఊరికి పానం బాగాలేక చచ్చిపోయాడు అని చెప్పి అంత్యక్రియలకు సిద్ధం చేసిండట. కానీ అక్కడ ఉన్న వాళ్ళకి వెమ్మటే అనుమానం వచ్చింది. ఇప్పటిదాకా మాతో ఆడుకున్నటువంటి పిల్లగాడు, స్కూల్ దగ్గర ఆడుకున్నటువంటి పిల్లగాడు ఇప్పటిదిప్పుడే చనిపోయిండనడం ఏంది, చావుకు ఏర్పాట్లు చేయడం అనేది ఏంది అని చెప్పి కొంత గట్టిగా నిలదీసేసరికి ఇక తల్లి ఉన్న విషయం చెప్పిందట, ఉన్న విషయం చెప్పిందట. ఇక మనోన్ని తీసుకపోయి ఇక లోపటేసారు. కానీ మిత్రులారా, ఇట్లాంటి తల్లిదండ్రులు ఉండి కూడా వేస్ట్. ప్రజలు వీళ్ళను ప్రజలేయాలి, వీళ్ళకి శిక్షలు ప్రజలేయాలి. చట్టం ఏదనేది అనుకుంటారు నాకు తెలిసి, చట్టం వేయదు. ఇట్లాంటి మానవ మృగాలనాలి వీళ్ళని. పిల్లల్ని కొడితే ఏమొస్తుందిరా నిజంగా? చదువుకునే పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఒక్కోసారి ఆడుకోవడానికి పోతుంటారు. ముఖ్యంగా ఆ స్కూల్లో ఏదో చిన్న సెలబ్రేషన్ అయితే అప్పటిదాకా అక్కడ ఆడుకున్నటువంటి పిల్లోడు కొంత ఆలస్యంగా వచ్చిండు ఇంటికంతే. ఇక వీడు ఒక మానవ మృగంగా మారిపోయి ఇక వీని ప్రతాపం మొత్తం, వీని బలం మొత్తం కూడా ఆ చిన్న పిల్లాడి మీద చూపిస్తే పాపం గుండెల మీద తన్నిండట. ఆ గుండెల మీద తనేసరికి పాపం విలవిలలాడిపోయి అక్కడికక్కడే చనిపోయిండు ఆ బాబు. ఇలా చాలా విషాదకరమైనటువంటి విషయం. ఇట్లాంటి తల్లిదండ్రులను క్షమించకండి, క్షమించకండి. చట్టాలు కూడా చాలా కఠినంగా ఉండాలి, చట్టాలు కూడా చాలా కఠినంగా ఉండాలి. ఇట్లాంటి వాళ్లకు కఠినమైనటువంటి శిక్షలు పడ్డప్పుడు ఇంకొకరు కూడా అట్లా జర చేయకుండా ఉండరు. అంత చేయరాని తప్పేం చేసిండు ఆ బాబు? తన వయసు ఎంత? తిప్పి తిప్పి కొడితే పదేళ్ళు ఉండడు. వీళ్ళ మీద ప్రతాపం చూపిస్తారా? చాలా బాధాకరమైనటువంటి విషయం మిత్రులారా. సో ఏది ఏమైనప్పటికీ ఇది ఇవాళటి పొద్దుగాల వార్తలు.